హలో హాయ్ అండి అందరికీ. Manasamskruthi by Girija like చేయండి, షేర్ చేయండి. ఎలా ఉన్నారు అందరూ? ఇంకా మనం మొక్కలతో జాగ్రత్తగా ఉండాలి. ఎండలు స్టార్ట్ అయిపోయినాయి కదా. ఇది చూడండి, ఈ గులాబీ అచ్చం కారబంతి పువ్వులాగా ఉంది. కారబంతి అంటే మనకు బంతి పువ్వుల్లో ఒక వెరైటీ. సేమ్ అంతే ఉందండి. ఇచ్చేటప్పుడు ఏమో నాకు వేరే కలర్ అని చెప్పి ఇచ్చారు. ఇక్కడ పువ్వులు వచ్చిన తర్వాత కారబంతి పువ్వులాగా అనిపించినాయి అనమాట. చాలా బాగుంది, చాలా క్యూట్గా ఉంది. అన్ని బటన్స్, చిన్న చిన్న రోజెస్ అనమాట, బటన్ రోజెస్. ఇంకా ఇది వచ్చేసేమో గన్నేరు, తెల్ల గన్నేరు అండి. మొన్న చూపించింది ఒక వెరైటీ, ఇది ఒక వెరైటీ అనమాట. ఇది పెటల్స్ ఒకదానికి ఒకదానికి క్రాస్ అవుతూ ఉంటాయి పెటల్స్, చాలా బాగుంటుంది. మొన్న గన్నేరేమో ఊరికనే వడిలిపోతుంది, ఇది ప్లాస్టిక్ పువ్వులాగా ఉంటుంది. మనం చక్కగా దేవుడికి పెట్టుకున్నా మనం పెట్టుకున్నా కూడా కొంతసేపటి వరకు అసలు వాడదనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలాగే ఉంటుంది ఎక్కడ పెట్టినా సరే. ఈ మందారాలండి, కొత్త మందారాలు, ముద్ద మందారం చాలా బాగుంది కదా. చాలా చిన్న చెట్టు పెట్టి జస్ట్ నేను ఒక 4 మంత్స్ అవుతున్నట్టుంది. మంచిగా కలర్ వచ్చినాయి చూడండి, ఆకులు చూడండి ఎంత గ్రీన్ కలర్ వచ్చినాయో. దీనికి వేప పిండి వేసానండి. వేప పిండి నీళ్ళలో నానబెట్టి వేసానమాట. మొత్తం స్ప్రే చేసి కొంచెం పాదులో పోసాను. వెంటనే ఆ కలర్ చేంజ్ అయిపోయింది. జస్ట్ 4-5 డేస్ కల్లా కలర్ చేంజ్ అయిపోయి గ్రీనిష్ వచ్చేసినాయి బాగా లీవ్స్ అన్నీ. చాలా అందంగా ఉందండి. చిన్న చెట్టు, ఒకే ఒక కొమ్మ, 2 కొమ్మలు ఉన్నాయి. ఇవి కొత్తగా వచ్చినాయి అనమాట. వచ్చిన కొమ్మలు వచ్చినట్టుగానే ఫ్లవరింగ్ వచ్చేసింది, బడ్స్ వచ్చి ఫ్లవరింగ్ వచ్చింది చూడండి. ఈరోజు అయితే మోర్ దెన్ 6 ఫ్లవర్స్ దాకా వచ్చేసినాయి అనమాట. ఈరోజు మార్నింగే ఈ వీడియో తీశాను. చాలా మంచిగా అనిపించింది చూడండి. పువ్వులు కూడా చాలా పెద్దగా వచ్చినాయి. అది మరి వేపాకు వల్లనో రాకపోతే నాకైతే ఐడియా రావట్లేదు. అది చల్లిన తర్వాతే ఈ కలర్ షేడ్ మారిందనమాట. ఆ లీవ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి కదా. మార్నింగ్ పైకి వెళ్ళేటికి మొగ్గల్లాగా ఉన్నాయి. సరే నెమ్మదిగా నేను అటు ఇటు వాటర్ స్ప్రే చేసి వాటర్ కొట్టుకొని పువ్వులు కోసే టైంకి వచ్చేటప్పటికి కొంచెం విచ్చుతున్నాయి అనమాట. ఇంకా తీసుకొని వచ్చేసాను. చాలా మంచిగా అనిపించిందండి. ఇంకొక దానిలో కూడా వేసాను, అదే కలర్ వచ్చినాయి ఆకులు కూడా. అది రేపు ఈసారి వీడియో తీసినప్పుడు పువ్వులు రాలేదు, అందుకని ఇక తీయలేదనమాట నేను దానికి. జస్ట్ ఇప్పుడే బడ్స్ వస్తున్నాయి. ఇది మాత్రం చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే మనకు అర్థమవుతుంది కదా. దానిలో హామ్ ఏమి ఉండదు కదా. కొంచెం ఆ పౌడరు స్ప్రే చేసుకోవటము, దానిలో కొంచెం పాదులో కొంచెం పోసానమాట. చాలా మంచిగా వచ్చింది చూడండి. పువ్వులు ఎంత బాగా వచ్చినాయో. నాకు కలర్ నచ్చింది, లీఫ్ కలర్ నచ్చింది. మంచి గ్రీనిష్ కలర్ వచ్చేసినాయి అనమాట లీవ్స్ అన్నీ. ఆ కలర్ ఉంటే మనకి టెర్రస్ చాలా అందంగా ఉంటుంది కదా. చాలా మంచిగా అనిపించిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ రోజెస్ చూడండి, ఇంకా అదే మల్టీ కలర్ రోజెస్ అనమాట. దాని పక్కనే ఉంటుంది చెట్టు, అది కూడా వీడియోలో వచ్చేసింది. ఇది ఇంకొక మందారండి. ఇది అదే కలరు. లైక్ చేయండి, షేర్ చేయండి.